Hi friends, welcome to my channel. Jayadev Nandan ఫోన్లో చెప్పిన విషయాలకి వివేక్ కుప్పకూలడంతో టెన్షన్గా మనీషా పార్టీలో మిత్రాని ఏదైనా చేసిందా అని అనుకుంటూ దేవయాని మనీషాకి ఫోన్ చేస్తుంది. ఇక ఏమైంది మనీషా, పార్టీలో ఏదైనా జరిగిందా? బావగారు బాధగా వివేక్కి ఏదో చెప్పేసరికి వీడు కుప్పకూలినంత పని చేశాడు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది దేవయాని. ఇక్కడ పని పూర్తయింది ఆంటీ అని అంటూ ఉంటుంది మనీషా. ఏంటి ఏం అర్థం కావట్లేదు అని దేవయాని అడుగుతుండగా మా పెళ్ళి పూర్తయింది అని అనేస్తుంది మనీషా. మిత్ర నీ మెడలో తాళి కట్టాడా, నిన్ను మిత్ర పెళ్లి చేసుకున్నాడా అని షాకింగ్గా దేవయాని అడుగుతుండగా లేదు, నేనే మిత్రాన్ని పెళ్లి చేసుకున్నాను అని అనేస్తుంది మనీషా. ఏంటి అర్థం కావట్లేదు అని అనగానే సెలబ్రేషన్స్లో తను తనంతట తాను దొంగతనంగా తాళి కట్టుకున్న విషయాలన్నీ మనీషా దేవయానికి చెప్పేస్తుంది. ఓహో, ఇంత కథ జరిగిందా, అక్కడ మీ పెళ్ళైపోయింది, ఇక్కడ డాక్టర్ ఏమో మరోలా చెప్తున్నారు అని అనగానే ఏమైంది ఆంటీ అని మనీషా అడుగుతూ ఉంటుంది. ఇక జాను గర్భసంచి పాడైపోవడం, లక్ష్మి తన గర్భసంచిని జానుకి ఇచ్చేయడం, ఆపరేషన్ సక్సెస్ అవ్వడం, డాక్టర్ ఆ విషయాన్ని మిత్రకి చెప్పమనడం అన్నీ మనీషాకి చెప్పేస్తూ ఉంటుంది. తను అక్క కాదసలు, జాను పాలిట దేవత. ఇటువంటి అక్కలని నేను ఎక్కడా కూడా చూడలేదు. ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా తన గర్భసంచిని జానుకి దానం చేసింది లక్ష్మి, ఎంతైనా గ్రేట్ లక్ష్మి అని అంటుండగా ఈ పనితో మీరు కూడా తనకి ఫ్యాన్ అయిపోయారా ఏంటి అని మనీషా అంటూ ఉంటుంది. ఏమో కానీ ఇక్కడ మిత్రకి విషయం చెప్పాలని డాక్టర్ అంటుంది. అక్కడ నీ పెళ్ళేమో జరిగిపోయింది, అరవింద్ అక్కేమో రావడానికి సిద్ధంగా ఉంది, ఈ క్షణాన్నో మరుక్షణాన్నో వచ్చేస్తుంది, ఏం జరుగుతుందో అని అంటూ ఉంటుంది దేవయాని. నేను కూడా ఆ అరవింద మాలిని కోసమే వెయిటింగ్ ఆంటీ అని అంటూ మనీషా కసిగా అనుకుంటూ ఉంటుంది. ఇక అన్నట్టుగానే అరవింద మాలిని ఇంటికి చేరుతుంది. జయదేవ్ నందన్ జరిగిన విషయాలు తలుచుకొని డల్గా సోఫాలో కూర్చునేసరికి అరవింద అక్కడికి వచ్చి, ఏంటండి నేను రాకముందే హోలీ చేసేసుకున్నారా, నాతో కడిపి జరుపుకోవాలనిపించలేదా మీకు, అయినా పర్లేదు హ్యాపీ హోలీ అండి అంటూ తన భర్త చెంపకున్న రంగుని తీసుకొని తన చెంపకి రాసుకుంటూ విషెస్ చెప్తూ ఉంటుంది అరవింద. అయినా కూడా జయదేవ్ నందన్ ఏమీ మాట్లాడు. మిత్ర ఎక్కడండి, లక్ష్మి ఎక్కడ, జాను వివేక్లు ఎక్కడ, దేవయాని ఎవరూ కనిపించట్లేదేంటి అని అరవింద అరుస్తున్నా కూడా జయదేవ్ నందన్ మాట్లాడకపోయేసరికి మిత్ర అంటూ పైకి రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. అక్కడ మిత్ర పక్కన మనీషాని చూసి మండిపోతూ, మిత్ర రూమ్లో నువ్వెందుకున్నావు, మిత్రకేం జరిగింది, మిత్ర మిత్ర అంటూ లేపడానికి ట్రై చేస్తుండగా మనీషా మిత్ర పార్టీలో డ్రింక్ తీసుకున్నాడు ఆంటీ అని అంటూ ఉంటుంది. ఛీ, నువ్వు నన్ను ఆంటీ అని పిలవకు అని అరవింద అంటూ ఉండగా, ఆంటీని ఆంటీ అని పిలవకపోతే ఏమనమంటారు, మీ ఇంటి కోడల్ని కదా అని అంటూ ఉంటుంది మనీష. ఇంటి కోడల్వా, నువ్వెలా అయ్యావు అని చికాగ్గా అంటుండగా తన మెడలో ఉన్న తాళిని చూపిస్తూ, మిత్ర ఇది నా మెడలో కడితే మీరు నాకు అత్తయ్య అయ్యారు అని అనేస్తుంది. ఛీ, వాడు నీ మెడలో తాళి కట్టడం ఏంటి, వాడు స్పృహలోకి రాని నేనంతా సంగతి చెప్తా, నీ గతం తెలియని దాన్ని కాదు, నీ డ్రామాలు నమ్మేదాన్ని కాదు, ఇది కూడా డ్రామాయే, వాడు మెలకులోకి వచ్చాక ఆ తాళిని నీ మెడకే బిగించి నీకు ఉరివేసి చంపేస్తా అని బెదిరిస్తూ ఉంటుంది అరవింద మనీషాని. కోపంగా అరవింద కూడా కిందికి దిగి వచ్చి జయదేవ్ నందన్ని నిలదీస్తున్నా కూడా అతనేం మాట్లాడు. మనీషా టెన్షన్ పడుతూ సరయుకి కాల్ చేస్తుంది. ఏమైంది, కొత్త పెళ్లి కూతుర కాపురం ఎలా ఉంది అని వెటకారంగా సరయు అంటూ ఉండగా అరవింద రావడం, తనకి ఉరివేసి చంపేస్తానని బెదిరించడం అంతా చెప్పేస్తూ ఉంటుంది మనీష. అప్పుడు సరయు ఏం కాదు నేనంతా సెట్ చేస్తా అని అంటూ భరోసా ఇస్తూ ఉంటుంది. ఇక ఫోన్ కట్ చేశాక సరయు ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు మిత్ర గుట్టు బయట పెట్టాల్సిన టైం వచ్చింది అని అంటూ ఉంటుంది సరయు మనసులో. మరోవైపు లక్ష్మి స్పృహలోకి రాగానే డాక్టర్ ఎదురుగా నిలబడుతుంది. ఎలా ఉంది అని లక్ష్మిని అడుగుతుండగా బానే ఉంది మా చెల్లి అని లక్ష్మి అడుగుతుండగా బాగుంది, ఆపరేషన్ కూడా సక్సెస్ అయింది అని అంటుంటుంది డాక్టర్. నేను వెళ్ళి చూడాలి అని లక్ష్మి అంటుండగా మీరు నీరసంగా ఉన్నారు, కదలకూడదు అని అంటూ ఉంటుంది డాక్టర్. పర్లేదు నేను బాగానే ఉన్నాను, మొన్న జాను దగ్గరికి తీసుకెళ్ళండి అనగానే మెల్లిగా ఆ జాను దగ్గరికి తీసుకెళ్తుంది లక్ష్మిని ఆ డాక్టర్. ఇక జాను అంటూ చేయి పట్టుకోగానే మెల్లిగా స్పృహలోకి వస్తుంది జాను. ఇక కన్నీళ్లు పెట్టుకుంటూ, అక్క ఆయన అన్నీ చెప్పారు, నా కోసం ఇంత త్యాగం చేయాల్సిన అవసరం ఏంటక్క అని అంటుండగా, నా బిడ్డెవిరా తల్లి నువ్వు, నీ కోసం కాకపోతే ఎవరి కోసం త్యాగం చేస్తాను అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక జాను నాకు పిల్లలకు పుట్టకపోతే పిల్లలు పుట్టడానికి ఊయల కడితే ఊయలు అందించావు, జారిపోతుంటే నాకు ఊయలని అందించావు, చిన్నప్పుడు తల్లి లేనప్పుడు నాకు అమ్మవయ్యావు, ఇప్పుడు నీ గర్భసంచిని నాకిచ్చి నీ మాతృత్వాన్ని నాకిచ్చావక్క, నీకు ఏది చెప్పినా ఏం చేసినా తక్కువే అక్క, నీ చెల్లెలుగా చనిపోయి నీ కడుపులో కూతురుగా పుట్టే అదృష్టం కూడా నాకు లేదక్క అని ఏడుస్తూ లక్ష్మి ఈ చేయికి ముద్దు పెట్టుకుంటుంది. ఇక అలా కాదమ్మా, నువ్వు వివేక్ అత్తయ్య గారు పిల్లలతో సరదాగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని లక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడే దేవయాని కూడా అరవింద ఇంటికి వచ్చేసిన విషయం చెప్పేస్తుంది. డాక్టర్ నేను డిశ్చార్జ్ అవుతాను అని లక్ష్మి అంటుండగా, లేదు మేడం రేపటి వరకు మీరు ఇక్కడే ఉండాలి అని అంటూ ఉంటుంది డాక్టర్. లేదు, మా అత్తయ్య గారు చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చారు కాబట్టి నేను ఖచ్చితంగా వెళ్ళి తీరాలి అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక సరే, మీ సిస్టర్ని మాత్రం అబ్జర్వేషన్లో పెట్టాలి, ఇవాళ రేపు ఇక్కడే ఉంటుంది అని అనగానే అలాగే అంటుంది లక్ష్మి. వివేక్ నన్ను తీసుకెళ్ళవా అని లక్ష్మి అడుగుతుండగా అలాగే వదినా అని అంటూ ఉండగా దేవయాని కూడా నేను కూడా వస్తాను అని అంటూ ముగ్గురు కలిసి అక్కడ నుండి ఇంటికి బయలుదేరుతారు. మరోవైపు మిత్ర స్పృహలోకి వచ్చి అక్కడ పార్టీలో జరిగిన విషయాలు కొద్ది కొద్దిగా గుర్తుకు రావడంతో లక్ష్మి, వివేక్, డాడీ అంటూ పరుగు పరుగున కిందికి దిగి వచ్చి హాల్లో కూర్చున్న అరవిందాని జయదేవ్ నందన్ని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ అమ్మ ఎప్పుడొచ్చావు, ఏం మాట్లాడట్లేదేంటి అని అంటూ ఉంటుంది. ఇంకా డాడీ లక్ష్మి ఎక్కడా అని అడుగుతుండగా అవును జానుకి ఏదో హెల్త్ ప్రాబ్లం అన్నారు కదా, ఇంకా రాలేదా అని అడుగుతూ ఉంటాడు మిత్ర. అప్పుడే లక్ష్మి దేవయాని వివేక్ లోపలికి వస్తూ ఉంటారు. లక్ష్మి నీరసంగా కనిపించడంతో కంగారు పడుతూ ఉంటుంది అరవింద. ఏమైంది, ఎలా ఉన్నావు అని అరవింద అడుగుతుండగా జానుకి కదా హెల్త్ ప్రాబ్లం, నీకేమైంది అని మిత్ర లక్ష్మిని అడుగుతుంటాడు. ఇక లక్ష్మి తడబడుతుండగా నేను చెప్తానక్క అని అంటూ ఉంటుంది దేవయాని. జాను గర్భసంచి పాడైపోయింది, జానుకి ఇక పిల్లలు పుట్టరు, గర్భసంచి తీసేయాల్సి వచ్చింది, తీసేశారు అని అంటుండగా అందరూ షాక్ అవుతారు. అందుకని లక్ష్మి తన గర్భసంచిని జానుకి దానం చేసింది అని అనగానే జయదేవ్ నందన్, మిత్ర, అరవింద ముగ్గురు షాక్ అవుతారు. మిత్ర కన్నీళ్లు పెట్టుకుంటే జయదేవ్ నందన్ కాస్త బాధపడగా అరవింద మాత్రం కోప్పడుతూ ఉంటుంది. ఇక ఏంటి లక్ష్మి ఇలా ఎందుకు చేసావు, నువ్వు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇలా చేసావు, మీ ఆయన్ని అడిగావా, మావయ్యని అడిగావా, నన్ను అడిగావా, ఎవరి ఇన్ఫర్మేషన్ లేకుండా నువ్వు అలా జానుకి నీ గర్భసంచిని ఎలా దానం చేస్తావు, మా పర్మిషన్ అవసరం లేదా అని అరవింద లక్ష్మిని తిడుతూ ఉండగా అది కాదత్తయ్య గారు అని లక్ష్మి ఏదో చెప్పబోతూ ఉండగా ఇక మళ్ళీ వివేక్ చాలా రోజుల నుంచి జానుకి గర్భసంచి ప్రాబ్లం ఉంది, ఆ విషయం నాకు ముందు తెలుసు, లక్ష్మి వదినకి ఈ మధ్యలో తెలిసింది అని వివేక్ అంటూ ఉండగా ఇక లక్ష్మికి తెలిసినా కూడా నాకు చెప్పలేదు అని అంటూ ఉంటుంది దేవయాని. జాను కోసం తప్పలేదు అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది అరవిందతో లక్ష్మి. ఇక నీకు పిల్లలు పుట్టారు కదా అని అరవింద అంటూ ఉండగా మాకు లక్కీ జున్ను ఉన్నారు కదమ్మా అని మిత్ర అంటూ ఉంటాడు. ఇప్పుడు మిత్ర మనీషాల పెళ్లి జరిగిన విషయం లక్ష్మి ఏ విధంగా రిసీవ్ చేసుకుంటుంది, నమ్ముతుందా, మనీషా కుట్రని బయట పెడుతుందా? ఇప్పుడు అరవింద డిసిజన్ ఏంటి ఇరాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.